Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు అయితే మార్నింగే ఇక బాబుని అయితే లేపి టిఫిన్ తినిపించి బాబుని రెడీ చేపించి, రెడీ చేసి, నేను రెడీ చేపించి కాదు, మైక్ పెట్టు, రెడీ చేపించి, రెడీ చేసి బాబుకి టిఫిన్ ఇంకా తినిపించి స్కూల్కి అయితే ఇప్పుడే దింపేసి అయితే వచ్చిన అనమాట. నేనే తీసుకొని వెళ్ళిన. మా హస్బెండ్ తీసుకెళ్ళడానికి షాప్లో వర్కర్ లేరనమాట. హస్బెండ్ ఒక్కడే, ఆయన ఒక్కడే ఉన్నాడు షాప్లో. ఇబ్బంది అవుతుంది మళ్ళీ అనేసి అని అంటే సర్లే అనేసి నేనే తీసుకెళ్ళి ఇంకా స్కూల్ దగ్గర దింపేసి అయితే వచ్చేసిన. నడుచుకుంటూనే వెళ్ళిన అనమాట. పాపను ఎత్తుకొని ఇంకా బాబుకి బ్యాగ్ వేసి మళ్ళీ బాబుకి క్యారీ బ్యాగ్ ఒకటి పట్టుకొని వెళ్ళి అయితే ఇప్పుడే వచ్చిన నేను. టిఫిన్ తిన్నాం, ఇడ్లీ చేసిన అనమాట. ఇడ్లీ అయితే తిన్నాం, పిల్లలకు కూడా తినిపించిన, తిన్నారు మంచిగానే. ఇంకా ఈరోజు మళ్ళీ ఏమో దోశలకైతే నానబెడతా నేను ఇప్పుడు బియ్యం అయితే. ఇప్పుడే గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసుకున్నా. ఇంకా సింక్లో చూడండి గిన్నెలు ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు గిన్నెలన్నీ అయితే తోమాలి. తోమి మళ్ళీ ఇంకా అన్నం కూర అయితే మళ్ళీ ప్రిపేర్ చేయాలి. బాబుకి 12కి అనమాట లంచ్ బాక్స్ అయితే 12కి. ఇంకా ఈరోజు మంగళవారం కదా, నేను మళ్ళీ దేవుడి దగ్గర దీపం కూడా పెట్టాలి కదా. అమ్ముకుట్టి హాయ్ చెప్పు. హాయ్. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, ఇంకా ఏం కూడా చేయలేదన్నమాట. ఫస్ట్ బాబుని స్కూల్లో దింపేసి వచ్చినాక అన్నీ చేసుకుందాంలే అనేసి ఓన్లీ నైట్ తిన్న గిన్నెలు ఒకటే తోమిన, వాషింగ్ మిషన్లో బట్టలు ఒకటే వేసిన అంతే. ఇంకా ఏం క్లీన్ కూడా చేసుకోలేదు నేను ఇంట్లో. ఇంకా వంట చేసుకుంటూ మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేస్తాను. ఎందుకంటే ముందే నేను రెడీ అయ్యి దీపం పెడదానికి మళ్ళీ వంట ఇంకా చేయాలి కదా, టైం పడుతుంది కదా. అదేదో రైస్ కుక్కర్లో రైస్ ఒకటి కడిగేసి పెట్టేసుకొని పప్పు వండుదామనేసి అనుకుంటున్నా. ఇంకా పప్పు కుక్కర్లోనైతే పప్పు అయితే పెట్టేసుకుంటే పప్పు అయితే అయిపోతుంది కదా. ఈ లోపల నేను రెడీ అయ్యి స్నానం ఇంకా చేసి ఫ్రెష్ అయ్యి వచ్చి దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేస్తా. మా బాబుతో అయితే నాకైతే ఫస్ట్ డేనే కానీ, అంటే నిన్ననంటే వాళ్ళ బాబాయ్ ఉన్నాడు దింపేసి వెళ్ళిండు అనమాట. ఇప్పుడైతే ఎవరు లేరు, నేనే వెళ్ళాలి. ఇంకా ఇప్పటి నుంచి అయితే బాబుని నేనే దింపాలి, మళ్ళీ నేనే లంచ్ బాక్స్ ఇవ్వాలి, మళ్ళీ నేనే వెళ్ళి బాబుని అయితే తీసుకొచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే షాప్లో వర్కర్ లేరు కాబట్టి ఇబ్బంది అవుతుంది ఇంకా మా హస్బెండ్కి. నేనే వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. ఎట్లుంటుందో ఏమో. పాప లేకుంటే ఓకే ఏం కాదు, వెళ్ళి తీసుకొచ్చుకుంటా, ఎట్లనైనా దింపేసుకుంటా, మళ్ళీ తీసుకొచ్చుకుంటా, లంచ్ బాక్స్ ఇవ్వడానికి వెళ్తా. కానీ పాప ఉంది కదా, మళ్ళీ మన నడవదు కదా, నడిచేది కూడా కాదు, ఏమన్నా ఎత్తుకొని వెళ్ళాలన్నమాట. నేను ఎత్తుకొని మళ్ళీ ఎత్తుకొని తీసుకొని రావాలి, మళ్ళీ లంచ్ బాక్స్కి మళ్ళీ ఎత్తుకొని తీసుకొని వెళ్ళాలి, మళ్ళీ ఎత్తుకొని తీసుకొని రావాలి. రోడ్డు మీద నడవదు కదా, నార్మల్గా ఇంట్లోనైతే నడుస్తుంది కానీ రోడ్డు మీద నడవదు అనమాట పాప. అటు ఇటు పోతూ ఉంటుంది కదా, చిన్న పాప కదా. కానీ మస్తు ఇబ్బంది అవుతుంది నాకైతే. అమ్మో. కిస్ పెట్టమ్మా మమ్మీకి, అమ్మ కాదు మంచిగా పెట్టు. బా ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే నా అలాగే ఇంట్లో ఉండే వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకేనా? రైస్ అయితే కడిగేస్తే రైస్ కుక్కర్లో అయితే పెట్టేసుకున్నా, ఇక అదే అవుతుంది. పప్పు కూడా పెట్టేసుకున్నా, అందులోనైతే పెసరపప్పు అనమాట. పప్పు చారు చేస్తా. చింతపండు అయితే ఇంకా నానబెట్టుకుందాం అనేసి వాటర్ అయితే పడుతున్నా. మీరేం కూర ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కనీసం లైక్ చేయకుండా ఒక కామెంట్ అయినా పెట్టండి, వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది అనేసి నేను అడుగుతా ఉన్నా. అయినా కూడా మీరైతే ఎవరు కూడా కామెంట్ అయితే చేయట్లేదు. చూసిన వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకైతే చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఇంకొక పర్సన్ చూడడానికి అయితే వీలుంటుంది, ఓకేనా? అమ్మా ఏం కావాలి? చింతపండు చూడంగానే ఇక చింతపండు చూడండి ఎట్లా అడుగుతాను. పుల్లగా ఉంది అమ్ముకుంటే ఎట్లా తింటాను నువ్వు? చింతపండు కావాలమ్మా, ఒకటి చింతపండు కావాలా? వాళ్ళని అడుగు, ఇద్దరు సబ్స్క్రైబర్స్ని అడుగు, చింతపండు ఇవ్వండి అని. ఇవ్వండి. ఇంకో గిన్నెలు అయితే తోమేసి అయితే పెట్టేసుకున్నా. ఇక ఇల్లు ఒకటి క్లీన్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇక నేను కూడా ఫ్రెష్ అయ్యి దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేస్తా. పప్పు అయితే ఇక అదే అవుతుంది. దా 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 బా బా. అన్నయ్యడు అన్నయ్య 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 పిల్ల అన్నా టు టు. ఇంకా పప్పు అయితే ఇగో ఉడికిందనమాట. ఇందులోనైతే కారం ఉప్పు అయితే వేసేసుకున్నా. ఇప్పుడు టైం అయితే 10 అవుతుంది. 12కి బాబుకి లంచ్. ఇక ఆ లోపల మొత్తం ప్రిపేర్ చేసుకుంటా. మొత్తం అయినాక నేను ఫ్రెష్ అప్ అయ్యి దేవుడి దగ్గర దీపం అయితే ముట్టిస్తా. అన్నం కూడా అవుతా ఉందన్నమాట. మొత్తం ఇల్లు కూడా మొత్తం క్లీన్గా అయితే చేసేసుకున్నా. మొత్తం ఊకి మొత్తం తూడ్చిన అనమాట ఇల్లు. ఆ బెడ్షీట్ ఏంటంటే వాషింగ్ మిషన్లో వేసిన ఉతుకుదామనేసి. ఇల్లు కూడా మొత్తం అయితే క్లీన్ చేసుకున్నా. మొత్తం క్లీన్ అయితే అయిపోయింది. అమ్మ పప్పు తాలింపు పెట్టేస్తే ఒక పని అయిపోతుంది, ఇక ఏముండదు అనమాట. ఇక పప్పు ఒకటి తాలింపు పెడితే ఇక నాకైతే ఏం పని అయితే ఉండదు. అమ్మ పప్పు తాలింపు పెట్టేసి ఇక బాబుకును మా హస్బెండ్కి బాక్స్ అయితే పట్టుకొని వెళ్తాం, ఓకేనా? పప్పు తాలింపు అయితే పెట్టేసినాం అనమాట, అయిపోయింది. ఇక తెరులుతుంది అనమాట, మసులుతుంది, మసులుతూ ఉంది. అన్నం కూడా అయిపోయింది. మా పాప ఏమో వాటర్ తాగుతుంది. చాలా చాలా అమ్మా.
ఓకే ఫ్రెండ్స్, ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిందనమాట. దేవుడి దగ్గర అయితే దీపం అయితే పెట్టేసిన. ఇప్పుడైతే వెళ్తున్నాం బాక్స్ తీసుకొని బాబుకి, అట్లనే మా హస్బెండ్కి కూడా. డోర్స్ అన్నీ అయితే పెట్టేసుకుంటున్నా. పాప కూడా రెడీ అయిందనమాట. చెప్పులు ఇంకే వేసిన ఆమెకి. విండోస్ అన్నీ అయితే పెట్టేసుకుంటున్నా. ఎండ అయితే కొడుతుంది బాగానే. ఈ సాయంత్రం వరకు మళ్ళీ వర్షం వస్తుంది అనేసి అనుకుంటున్నా నేనైతే, ఏమో ఇక తెలియదు. బాక్స్ అయితే కట్టేసిన అనమాట. మా హస్బెండ్కి బాబుకి ఇద్దరికి. పప్పు అయితే వండినా కదా, పప్పు తాలింపు పెట్టేసుకొని అన్నీ అయితే ఆఫ్ చేసేసిన. మా పాప నాకంటే ముందే వెళ్ళిపోతుంది అనమాట, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.